హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్ మరి సిలబస్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ సిలబస్లో ఉన్నటువంటి టాపిక్ ఏంటి, ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మీరు సిలబస్ ఇన్ కేస్ మీరు ఓన్గా ఓపెన్ చేయాలి అన్న ఎలా ఓపెన్ చేయాలో కూడా మీకు ప్రాసెస్ అయితే చెప్తా. మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళే ముందు ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ప్రెజెంట్ సిలబస్ ఏదైతే ఇచ్చింటారో ఆ సిలబస్కి అనుగుణంగానే కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. సెవెంటీ డేస్ కల్లా సిలబస్ అయిపోయి అయిపోయిన తర్వాత మీకు తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఈ రోజు మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాము. కావాలంటే ఆ వీడియో కూడా అబ్జర్వ్ చేయగలరు. మరి సిలబస్ చెప్పుకునే ముందు ఎలా ఓపెన్ చేయాలి అంటే official site A P D S C official సైట్కి వెళ్ళేసి మీకు సిలబస్ అనేటువంటి ఆప్షన్ చూస్ చేసుకొని మీరు పీడిఎఫ్ రూపంలో కూడా తీసుకోవచ్చు. మరి సిలబస్ ఏంటి, ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందో ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. మరి mega D S C two thousand twenty ఫోర్కు సంబంధించినటువంటి సిలబస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ సిలబస్లో మనకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే academic years for third to tenth class two thousand twenty three twenty four academic అంటే ప్రెజెంట్ సిలబస్ ఏదైతే రన్ అవుతుందో క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. ప్రెజెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో two thousand twenty three twenty four academic సంబంధించి third class to tenth class text books follow అవ్వాలి అని క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి ఎస్జిటికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సిలబస్ క్లియర్గా ఇచ్చాడు. ఒక్కసారి మనం వాటి గురించి అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి పరంగా ఎస్జిటి పరంగా అబ్జర్వ్ చేస్తే G K and current affairs eight marks ఉంటుంది. పై విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఫోర్ మార్క్స్ ఉంటుంది. ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని ఎయిట్ మార్క్స్ ఉంటుంది. Content plus methodology content forty marks, methods twenty marks, మొత్తం ఎయిటీ మార్క్స్కి ఎస్జిటికి సంబంధించినటువంటి డిఎస్సి క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. అంటే eighty marks one sixty bits, అంటే ప్రతి బిట్కి హాఫ్ మార్క్ కాబట్టి మనకు ఎయిట్ మార్క్స్ అంటే సిక్స్టీన్ బిట్స్ ఉంటాయి, ఫోర్ మార్క్స్ అంటే ఎయిట్ బిట్స్ ఉంటాయి, ఎయిట్ మార్క్స్ అంటే సిక్స్టీన్ బిట్స్ ఉంటాయి, కంటెంట్ ఫార్టీ మార్క్స్ అంటే ఎయిటీ బిట్స్ ఉంటాయి, మెథడ్స్ ట్వంటీ మార్క్స్ అంటే మనకు ఓవరాల్గా ఫార్టీ బిట్స్ ఉంటాయి. ఈ విధంగా మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. మరి జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్ అంటే అది అఫీషియల్, అది యాజ్ యూజువల్ సిలబస్ కాబట్టి జీకే టాపిక్స్ ఒక ఫార్టీ ఫార్టీ టు ఫిఫ్టీ దాకా ఉంటాయి. మొత్తం చదువుకోవాల్సిందే current affairs day to day updates అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రిస్క్రిప్టివ్ ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని క్లియర్గా ఇక్కడ మనకు మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. వీటి గురించి మీకు క్లియర్గా తెలుగులో ఏవైతే సబ్జెక్ట్స్ ఇచ్చాడో వాటి గురించి తెలుగులో క్లియర్గా మీకు వీడియోస్ చేస్తా, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అంటే ఇక్కడ ఓవరాల్గా పై పైకి సంబంధించి హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని ఇచ్చాడు, టీచర్ ఎంపవర్మెంట్ బేస్ చేసుకొని ఇచ్చాడు, ethical concerns contemporary India educational దాన్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. అంటే ఓవరాల్గా పోయిన సర్వే ఉన్నాయి, ఎక్స్ట్రాగా యాడ్ చేసినవి కూడా చెప్తా. ఇక్కడ మనకు స్పెషల్ ప్రోగ్రామ్స్ బేస్ చేసుకొని mid day meals, free books, scholarships, awards, welfare hostels ఇక్కడ మనకు కొన్ని ఇచ్చాడు చూడండి, వాటిని బేస్ చేసుకొని కూడా చదవాలి. Two thousand nine, two thousand five child education human. Next ఓవరాల్గా విద్యా దృక్పథాలను బేస్ చేసుకుని మాత్రము సిలబస్లో ఎటువంటి మార్పు అయితే లేదు. సో మనకు ప్రీవియస్ ఏదైతే విద్యా దృక్పథాల సిలబస్ ఉందో దాని పరంగానే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. మరి ఎడ్యుకేషనల్ సైకాలజీలో కూడా మీకు డెవలప్మెంట్ చైల్డ్ శిశు వికాసం ఉంది, ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంది, లెర్నింగ్ ఉంది, అదేవిధంగా పర్సనాలిటీ. అంటే ఫోర్ టాపిక్స్. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పొచ్చు ఇక్కడ, అభ్యసనం ఉంది, అభ్యసనాన్ని బేస్ చేసుకొని, శిశు వికాసాన్ని బేస్ చేసుకొని, మూర్తిమత్వాన్ని బేస్ చేసుకొని, వైయక్తిక భేదాలను బేస్ చేసుకొని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ తెలుగును బేస్ చేసుకొని ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి. కవి పరిచయాలు, పాత్రలు, ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలను బేస్ చేసుకొని, పదజాలము అంటే అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, వృత్పత్త్యార్థాలు, జాతీయలు, సామెతలు, పొడుపు కథలు బేస్ చేసుకొని, భాషాంశాలు క్లియర్గా ఇక్కడ ఇచ్చాడు చూడండి. విభక్తి ప్రత్యయాలు, విభక్తికాలు, ఇక్కడ మనకు పారిభాషిక పదాలు ఏంటి, సందులం బేస్ చేసుకొని సిలబస్లో ఇచ్చినవి చదివితే చాలు, వేరే చదవాల్సిన అవసరం లేదు. సమాసాలను బేస్ చేసుకొని, ఛందస్సు బేస్ చేసుకొని, అలంకారాలు, వాక్యాలు ఇవి మనకు తెలుగును బేస్ చేసుకొని, అదేవిధంగా మెథడ్స్ను బేస్ చేసుకొని కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. ఒక్కసారి మీరు టెన్ టాపిక్స్ అబ్జర్వ్ చేయగలగాలి. నెక్స్ట్ ఇది మనకు అవసరం లేదు, ఎస్జిటి బేస్ చేసుకొని, అంటే ఆ సబ్జెక్ట్ వాళ్ళకి అది అవసరం అనమాట, కన్నడ సంబంధించి అనమాట ఇది. నెక్స్ట్ ఇక్కడ మీకు ఒరియా బేస్ చేసుకొని ఇక్కడ ఇచ్చాడు. అంటే మనకు తెలుగు బదులు అక్కడ కన్నడ, ఒరియా, హిందీ వాటిని బేస్ చేసుకొని ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఏ స్టాండర్డ్ చదవాలి అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేశాడు. అది కూడా మీరు ఇక్కడ క్లియర్గా మనకు సిలబస్లోనే అబ్జర్వ్ చేయగలగాలి. ఇక్కడ చూడండి క్లియర్గా మెన్షన్ చేశాడు, థర్డ్ టు ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదవాలి, difficult level up to tenth class అని ఇచ్చాడు. అంటే ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదువుకొని, డిఫికల్ట్ లెవెల్ అంటే ఏంటంటే కంటిన్యూషన్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటి పరంగా మీరు డిఫికల్ట్ లెవెల్ ఆ టాపిక్స్ ఏవైతే ఉంటాయో, I mean సిలబస్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రము నైన్త్ టెన్త్ కూడా చదువుకోవాలి అని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇంగ్లీష్ బేస్ చేసుకుని కూడా థర్డ్ టు ఎయిత్ క్లాస్ అని క్లియర్గా మెన్షన్ చేశాడు. అప్ టు టెన్త్ క్లాస్ అనేది డిఫికల్ట్ లెవెల్ అని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఓవరాల్గా మనకు కంటెంట్ బేస్ చేసుకొని సెవెన్ టాపిక్స్ ఉన్నాయి. Articles, prepositions, types of sentences, types of sentences, tenses, parts of speech, pronunciations, next writing of discussions base చేసుకొని ఇచ్చాడు. పోయెట్స్, ఎస్ఏస్, ఇవి మనకు ఇంగ్లీష్ కంటెంట్ బేస్ చేసుకుని, అంటే ఓవరాల్గా ఇక్కడ మీకు సిలబస్లో ఎటువంటి చేంజెస్ అయితే చూపించలేదు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో సిలబస్లో ఎటువంటి చేంజెస్ అయితే మనకు చూపించలేదు, పోయినసారివే ఉన్నాయి. ఏవైనా ఒకటి రెండు అడిషనల్గా చేంజెస్ అయితే అవి మీకు క్లియర్గా చెప్తాము. ఇక్కడ మ్యాథమెటిక్స్ని బేస్ చేసుకుని కూడా థర్డ్ టు ఎయిత్ క్లాస్ వరకు అయితే క్లియర్గా మెన్షన్ చేశాడు. Difficult level up to tenth class అని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అంటే మనకు సిలబస్లో నైన్త్ టెన్త్ బేస్ చేసుకొని సిలబస్లో ఏవైతే టాపిక్స్ ఇచ్చాడో వాటి వరకు చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ ఓవరాల్గా మనం క్లియర్గా చెప్తే two thousand twenty three twenty four syllabus ఏదైతే ఉంటుందో, అంటే ప్రజెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ బేస్ చేసుకొని మాత్రమే చదువుకోండి. ఎయిత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదువుకొని సిలబస్లో ఇచ్చినటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి నైన్త్ టెన్త్ క్లాస్ కూడా కవర్ చేయాలి అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి సిలబస్. సో చేంజెస్ ఏం లేవు కాబట్టి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి.